బీహార్లో సీఎం మహిళా రోజ్గార్ యోజనను ప్రారంభించిన ప్రధాని. తొలి విడత 75 లక్షల మంది మహిళల ఖాతాల్లో 10,000 రూపాయల చొప్పున జమ. మహిళల ఆర్థిక స్వావలంబనే తమ లక్ష్యమన్న నరేంద్ర మోదీ. తెలంగాణలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు. హైదరాబాద్లో పలు ప్రాంతాలు జలమయం. బతుకమ్మ కుంట ప్రారంభోత్సవం ఎల్లుండికి వాయిదా. భారీ వర్షాల నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. 63 ఏళ్లుగా సేవలందించిన మిగ్-21కు ఘనంగా వీడ్కోలు. చండీగఢ్లో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమక్షంలో డీకమిషనింగ్ వేడుకలు. అద్భుత విన్యాసాలతో ఫైటర్ జెట్కు వీడ్కోలు పలికిన సూర్యకిరణ్ టీం. వీరనారి చాకలి ఐలమ్మ జయంతి నేడు. ఘనంగా నివాళులర్పిస్తున్న ప్రజాప్రతినిధులు, సామాజికవేత్తలు. ఎల్లుండి ఆదివారం పీఎం మన్ కీ బాత్ కార్యక్రమం. ఆకాశవాణి, దూరదర్శన్ కేంద్రాల ద్వారా ప్రధాని మోదీ ప్రసంగం ప్రసారం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో పాక్ ప్రధాని షహబాజ్ భేటీ. సుమారు గంట పాటు జరిగిన సమావేశం. మీడియాను దూరంగా ఉంచిన ఇరు దేశాధినేతలు. ఆసియా కప్లో నేడు భారత్ శ్రీలంక మధ్య పోరు. ఇప్పటికే ఫైనల్స్ చేరుకున్న టీమిండియా.